వచనం కపిః. విభీషణేన చ భ్రాత్రా మమ నిర్యాతనం ప్రతి అనునీతః ప్రయత్నేన నచ తత్కురుతే మతిం. ఓ హనుమంతుడా, సీతమ్మని తిరిగివేసి రాముడికి ఇచ్చివేయటానికి రావణాసురుడికి ఏ మాత్రం ఇష్టం లేదు. అంతేకాకుండా విభీషణేన చ భ్రాత్ర, రావణాసురుడికి తమ్ముడైనటువంటి విభీషణుడు చెబుతూనే ఉన్నాడు, మమ నిర్యాతనం ప్రతి, సీతమ్మని లంకలో ఉంచకయ్యా రావణ, సీతమ్మని తిరిగి రాముడికి ఇచ్చేసేయి, లంకకి మంచిది కాదు అని విభీషణుడు చెబుతూనే ఉన్నాడు. కానీ విభీషణుడు చెప్పిన మాట శ్రీరాముడు వినటం లేదు, శ్రీ రావణుడు వినటం లేదు. శ్రీరాముడికి సీతమ్మనిచ్చేసేయి, లంకలో ఉంచకు అని ప్రతిరోజు చెబుతూనే ఉన్నాడు. మమ ప్రతి ప్రదానం హి రావణస్య నరోచతే రావణం మార్గతే సంఖ్యే మృత్యు కాలవశంగతం. విభీషణుడైనటువంటి తమ్ముడు చెప్పినా సరే రావణాసురుడు వినటం వినటం లేదు. వినక మృత్యుకి మృత్యు వెతుకుతుంది ఈయన కోసం, మృత్యువుకి దగ్గరవుతున్నాడు రావణాసురుడు. నన్ను రాముడికిద్దాము అనేటటువంటి భావన మనస్సులో రావటం లేదు, లంక నుండి పంపిద్దామనే భావన రావటం లేదు. జ్యేష్ఠా కన్యా నలా నామ విభీషణ సుతాకపే. ఓ హనుమంతుడా, ఈ మాట కూడా విను. విభీషణుడు పెద్ద కూతురైనటువంటి నల అనేటటువంటి ఆవిడున్నది. నల అనేటటువంటి ఆవిడొచ్చి నాకు చెప్పింది, రావణాసురుడు నిన్ను రాముడికి అప్పజెప్పడానికి ఏ మాత్రం ససేమిరా ఇష్టపడటం లేదు, అంగీకరించటం లేదట రాజ్యంలో అనుకుంటున్నారంతా కూడా. విభీషణుడు చెబుతూ ఉన్నాడు అప్పటికి, మా తండ్రి గారు అయినటువంటి విభీషణుడు సీతమ్మని తిరిగి ఇచ్చేయని ప్రతి నిమిషము, ప్రతి పూట, ప్రతిరోజు చెబుతూనే ఉన్నాడు. కానీ రావణాసురుడు పెడచెవిని పెడుతున్నాడు. ఈ మాటని విభీషణుడు భార్య విని, ఆ భార్య విభీషణుడు పెద్ద కూతురు అయినటువంటి నల అనేటటువంటి ఆవిడకి చెప్పించి, సీతమ్మకు ఒక మాట చెప్పిరాపో అని నాకు పంపించి నాకు చెప్పించింది. విభీషణుడు భార్య తన కూతురు చేత చెప్పించింది, హనుమ, రావణాసురుడు అంత కఠోరంగా ఉన్నాడు. అసంశయం హరిశ్రేష్ఠ క్షిప్రం మాం ప్రాప్స్యతే పతిః అంతరాత్మా చ మే శుద్ధస్తస్మింశ్చ బహవో గుణాః.
ఈ కష్టం ఎంత ఉన్నా సరే, రావణాసురుడు ఎంత కఠినమైనటువంటి నిర్ణయం తీసుకున్నా సరే, నా మనస్సులో మాత్రం నేను రాముణ్ణి చేరతాను, రాముడు నన్ను రక్షిస్తాడు, ఈ లంక నుండి నన్ను విడిపిస్తాడు, రావణాసురుడి చెర నుండి నన్ను విడిపిస్తాడు అనేటటువంటి భావన నా అంతరాత్మ మాత్రం నాకు చెప్తోంది. మంచి ఆలోచన నాకు కలుగుతోంది, మంచి మంచి భావనలు కలుగుతున్నాయి అని హనుమంతుడికి చెప్తూ ఉంది. ఇంకా హనుమ ఉత్సాహ పౌరుషం సత్వం అనుశంస్య కృతజ్ఞత విక్రమశ్చ ప్రభావశ్చ సంతి వానర రాఘవే. శ్రీరాముడు ఎటువంటి వాడో తెలుసా? ఎల్లప్పుడూ ఉత్సాహంగా ఉండేవాడు, నిరుత్సాహం తెలియదు ఆయనకి. పురుష ప్రయత్నం కనుక చేస్తే నేను దొరికిపోతా. అలాగే బలము, క్రూర క్రూర స్వభావం లేకుండుట ఆయనకి ఏ రాక్షస గుణాలు, క్రూర స్వభావం శ్రీరాముడికి ఉండవు. బలవంతుడు, బాగా కృతజ్ఞత కలిగిన వాడు శ్రీరాముడు, మంచి పరాక్రమం కలిగిన వాడు కూడా, దేని పట్ల అయినా నిష్ఠ కలిగినటువంటి వాడు, మంచి సద్గుణాలు కలిగినటువంటి వాడు. ఒక్క పురుష ప్రయత్నం చేసి ప్రయత్నిస్తే ఈ రావణాసురుడు మరణిస్తాడు. చతుర్దశ సహస్రాణి రాక్షసానాం జఖానయ జనస్థానే వినా భ్రాత్ర. ఓ హనుమ, ఇది కూడా విను. ఈ రావణాసురుణ్ణి వధించడం శ్రీరాముడికి పెద్ద కష్టమేమి కాదు. ఎందుకంటే చతుర్దశ సహస్రాణి, పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని జనస్థానంలో వినా భ్రాత్ర, తమ్ముడైనటువంటి లక్ష్మణుడు సహాయం లేకుండా, లక్ష్మణుడు పక్కన లేకుండా శ్రీరాముడు ఒక్కడే పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని వధించాడు. ఆ తర్వాత రావణాసురుడికి భయం పుట్టుకుంది. ఎందుకంటే ఆ పద్నాలుగు వేల మంది రాక్షసులు ఏనానుచరులే. ఇటువంటి రాముణ్ణి బాధించాలంటే ఏం చేయాలి అని అర్థం కాక నన్ను తీసుకొచ్చాడు ఈ రావణాసురుడు. అటువంటి రాముణ్ణి చూస్తే ఎవరికి భయం ఉండదు చెప్పు. అందువల్ల నన్ను రాముడికి ఇవ్వాలి అనేటటువంటి ఆలోచనలో రావణాసురుడు లేడు. నస శక్యస్తులయితుం వ్యసనైః పురుషర్షభః అహం తస్య ప్రభావజ్ఞ శక్రస్యేవ పులోమజ. హనుమ, రాముడు ఎన్ని కష్టాలు వచ్చినా చలించడు. శచీదేవి ద్రే దేవేంద్రుని అనుసరించినట్లు, అలాగే దేవేంద్రుడు శచీదేవిని అనుసరించినట్లు, శచీదేవిని దేవేంద్రుడు రక్షించినట్లు శ్రీరాముడు కూడా నన్ను రక్షిస్తాడు. అటువంటిదయ్యా మా బంధం అని హనుమంతుడికి సీతమ్మ చెప్తూ ఉంది. ఇది సంజల్పమానాం తాం రామార్థే శోకకర్షితాం అశ్రు సంపూర్ణ నయనామువాచ వచనం కపిః.
రాముడి కొరకే శోకముతో కృషించి బాధపడుతూ దుఃఖపడుతూ ఏమీ ప్రాణాలు వదలలేక ఇంకా మృత్యువు రాలేదే అని నేను ఎదురు చూస్తూ అనుకుంటూ కన్నీళ్లతో నిండినటువంటి నా కళ్ళు, అదేవిధంగా చిక్కి శల్యమైనటువంటి శరీరం ఉన్నటువంటి నన్ను చూశావు కదా హనుమా, ఈ విధముగా పలుకుతున్నటువంటి మాటలు నేనే మాట్లాడుతున్నా బాధతో అని హనుమంతుడితో చెప్తే హనుమంతుడు ఈ విషయాలన్నీ ఆలోచన చేసుకుంటూ ఆమె చెప్పే మాటలన్నీ వింటూ నిలబడి ఉన్నాడు. హనుమంతుడితో చెప్తుంది, అథవా మోచయిష్యామి త్వామద్యేవ వరాననే అస్మాద్ దుఃఖాదుపారోహ మమ పృష్ఠమనిందితే. హనుమంతుడు అంటున్నాడు అప్పుడు, ఓ సీతమ్మ, గొప్ప తేజస్సు కలిగిందానివి కదమ్మా నువ్వు, అన్నీ తెలిసిందానివి. లేదా ఒక పని చేయమంటావా చెప్పు, ఇంత బాధపడుతున్నావు కదా, నిన్ను ఈ దుఃఖం నుండి నేను విడిపిస్తా, నువ్వు నాతో వచ్చేసి నేను తీసుకుని వెళ్ళిపోతా, నాకు ఆ శక్తి ఉంది, నిన్ను ఇప్పుడే రాముడి వద్దకు తీసుకుని వెళ్ళగలను నేను, ఆ శక్తి సామర్థ్యం కలిగిన వాడిని గనకనే అక్కడి నుండి ఇక్కడ దాకా వచ్చా, నిన్ను నేను తీసుకుని వెళతా నీవు అంగీకరిస్తే అని హనుమంతుడు సీతమ్మతో అంటున్నాడు నమస్కరిస్తూ. ఇతి సంజల్పమానాం తాం రామార్థే శోకకర్షితాం అశ్రు సంపూర్ణనయనామువాచ వచనం కపిః. హనుమంతుడు బాధపడుతూ సీతతో చెప్తున్నాడు. ఆమె చెప్పే విషయాలన్నీ విని ఈయనకు కూడా బాధ కలిగింది. బాధ కలిగి హనుమంతుడు అంటున్నాడు, శ్రుత్వైవ శ్రుత్వైవతు వచో మహ్యం క్షిప్రమేష్యతి రాఘవః చమూం ప్రకర్షన్ మహతీం హర్వృక్ష హర్వ్యక్ష గణసంకులాం. సీతమ్మ బాధపడకు, నేను ఇంత దూరం వచ్చింది.